Praise Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినములో మనమందరము చేర్చబడి ఉన్నాం. మనకెంతో సంతోషకరమైన ఆశీర్వాదకరమైన దినం ఇది, అవును కదా? సంతోషకరమైన ఆశీర్వాదకరమైన దినం. ఈ దినంలో ప్రతి క్రైస్తవుడు ఉండవలసిన చోటు ఒకటే, అదే దేవుని మందిరము. క్రైస్తవుడు అంటే యేసయ్యను నమ్మిన బిడ్డలు, యేసయ్యను ఎరిగిన బిడ్డలు, యేసయ్యను హృదయేశ్వరుడుగా చేసుకున్న బిడ్డలు, మన హృదయాలలో ప్రభువుకు స్థానం ఇచ్చిన బిడ్డలు, మన ప్రియుడైన యేసయ్య మన స్వేచ్ఛ ప్రకారము నడిచే బిడ్డలు, ఆయనను ఆరాధించేవారు. వీరందరూ కూడా ఈ దినము 99% ప్రభు సన్నిధిలో, ఆ దేవదేవుని సన్నిధానంలో చేరి ఆ ప్రభువును ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. పిల్లరా, దేవుని ఆరాధించడం వల్ల వచ్చే ఆశీర్వాదాలు అన్నీ ఇన్ని కాదు. అసలు దేవుని సన్నిధిలో ఏమున్నాయండి అంటే ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆశీర్వాదము కావాలి అంటే ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఒక్కరోజు వెళ్తే అంటే ఒక్క గంట 1000 దినాల ఆశీర్వాదం ఇస్తుందంట. ఒక దినం నీవు ఒక్క దినం ప్రభు సన్నిధిలో ఉంటే 1000 దినాల ఆశీర్వాదాలు అంటే అర్థం ఏంటంటే ఆ ప్రభు సన్నిధికి అంత ప్రాధాన్యత ఉంటుంది. వ్యర్థమైన వాటి కోసం సమయాన్ని తగలెడతావు, వ్యర్థమైన వాటి కోసం ప్రాకులాడుతుంటావు.
అందుకే నీ జీవితం వ్యర్థంగానే పోతుంది. ప్రయోజనకరంగా ఉందా లేదా ఒకసారి ఆలోచించు. ఎందుకు ప్రయోజనకరంగా ఉండలేకపోతున్నావు? కుటుంబానికే కానీ, సమాజానికే కానీ, సంఘానికే కానీ, దేవునికే కానీ. వ్యర్థమైన వాటి పట్ల ఆకర్షణ కలిగి ప్రాధాన్యత క్రమంలో నంబర్ 1 ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి, ఆలయానికి ఇవ్వాలి, ఆరాధనకి ఇవ్వాలి, ప్రార్థనకి ఇవ్వాలి, బైబిల్ పఠనానికి ఇవ్వాలి. ఒకటో స్థానంలో ఉండవలసిన అంశాలు అవి ప్రాధాన్య క్రమంలో. ఈ నువ్వైతే నీ ప్రాధాన్య క్రమంలో ఒకటో స్థానంలో ఏముందో ఒకసారి ఆలోచించండి. దేనికి ఇస్తున్నావు? ఒకటో స్థానంలో దేనికి ఇస్తున్నావు? 10వ స్థానం ఇస్తున్నారు కొంతమంది యేసయ్యకి. ప్రభువుకు 10వ స్థానం అంటే ప్రాధాన్య క్రమాలు 10 ఉంటే ఆ 10లో లాస్ట్ స్థానం ఇస్తున్నారు కొందరు. పోదాంలే, ఏంటి ఆదివారమే నిద్ర వస్తుందంట కొందరికి. సాతాను గడు మరి ఆ రోజే పోతాడు నీ మీద. కొందరికి ఆదివారమే పనులు పెట్టుకుంటారు, అది ఒక్కరోజే కదా సెలవు. మిగతా రోజులు నీ అవసరాలకు ఎన్నిసార్లు పెట్టలేదు. అది దేవుని దినం అండి. పునరుద్ధాన దినం అనేది దేవుని దినం. అది నీకోసము నా కోసము ప్రభువుని ఆరాధించడానికి దేవుడు ఏర్పాటు చేశాడు అది. ఇంకా ఇప్పుడు కూడా ఈ దినాన్ని మార్చాలి, హాలిడే తీసేయాలని చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఇంకా సఫలీకృతం కాలే. ఈ దేవుని దినంలో నువ్వేం చేస్తూ ఉన్నావు? దేవుని దినం ఇది. దేవుని ఆరాధించే క్రమంలో ప్రభువుని ఆరాధించడానికి రండి అంటే ఆ రోజే పని పడుద్ది. హల్లెలూయా. ఆ రోజే ఏదే రోజుగా పనిపడదు. ప్రాధాన్యత క్రమంలో మొదటి స్థానంలో ప్రభువుని పెడితే నీ జీవితంలో మిగతావన్నీ కూడా ఆశీర్వాదకరంగా దేవుడు నడిపిస్తాడు. నువ్వు అలా కాకుండా ప్రాధాన్యత క్రమంలో మొదటి స్థానంలో నీకు సంబంధించిన అంశాలు, శరీరాశలు, కుటుంబం సంబంధించిన అంశాలు, స్నేహితులకు ప్రాధాన్యం, చుట్టాలకు ప్రాధాన్యం, ఏదో కార్యక్రమాలకు హాజరవడం ప్రాధాన్యం. 10వ స్థానంలో ప్రభు ఉంటాడు. వస్తే వస్తాం, పోతే పోతాం, లేకపోతే లేదు. ఏమంటా ఇది ఆలయానికైతే ఏదైనా ఒక కార్యక్రమం కంపల్సరీగా పోవాలి అక్కడికి. అమ్మో అమ్మో వాళ్ళు ఒప్పుకుంటారట మే. అదేమో కంపల్సరీ, ఇదైతే not compulsory. వీలుంటే పోయేది, లేకపోతే లేదు. పిల్లరా, ఈ విధంగా ఉంటే ఏ విధంగా నువ్వు ఆశీర్వదించబడతావు చెప్పు. దావీదయ్య ఆ విధంగా ఆశీర్వదించబడ్డానికి ముఖ్య కారణం ఏంటో చెప్పమంటారా? నీ మందిర ద్వారమునొద్ద నిలబడుట, నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నా జీవితకాలమంతయు నీ మందిరములోనే. కోరహ కుమారులు కానీ దావీదయ్య కానీ అసలు అబ్రహాం గారు ఆ కల్దీల ప్రాంతంలో ఉండే ఆ ఊరు నుండి బయటకు వచ్చిన వెంటనే బలిపీఠం కట్టి దేవుని ఆరాధించడం ప్రారంభించాడు. ఎక్కడికి వెళ్ళినా ఓ బలిపీఠం ముందు కట్టాల. బలిపీఠం అంటే అర్థం ఏంటంటే ఆరాధన. దేవుని ఆరాధనకు ముందు ప్రాధాన్యత ఇస్తాడు. కాబట్టి ఒంటరిగా వచ్చిన వాడు 1000 మందిగా మారాడు. ఒంటరిగా వచ్చిన వాడు సమూహంగా మారాడు, 1000 మంది కాదు. ఒంటరి అయిన నిన్ను సమూహంగా దేవుడు చేశాడు కదా. కారణం ఏంటి? అబ్రహామా ఎప్పుడు బలిపీఠం కట్టడం, ప్రార్థించడం మాత్రం మానలేదు. దేవునికి బలి అర్పించడం మానలేదు. ఈ దినం ప్రభువు సన్నిధికి నువ్వు వచ్చే పరిశుద్ధ ఆలయంలో ఆ ప్రభువుకు నువ్వు బలి అర్పించాలి కదా, ప్రభువును ఆరాధించాలి కదా, ప్రభువును స్తుతించాలి. ఆ దేవదేవుని కృపలో పిల్లరా మనమందరము దేవుని ఆరాధించాలి. దేవుని ఆరాధనకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలండి. ప్రాధాన్యత దేవుని ఆరాధనకి ఇవ్వాలి. చూడండి, ఇక్కడ 96వ సంకీర్తన 6వ వచనంలో ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. నీకు ఘనత కావాలా? మానవుడు అలలాడేది దానికోసమే కదా.
మానవుడు అల్లలాడేది దానికోసమే కదండి. ఘనత కావాలా, పేరు కావాలా, మంచి పేరు కావాలా, అందరూ ప్రశంసించాలా, పొగడాలా? ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలంలో ఉన్నవి. ఘనత, ప్రభావం, బలము, సౌందర్యం, ఈ నాలుగిటికి మించి ఇంక నీకేం అవసరం లేదు. లోకంలో ఈ నాలుగు ఉంటే చాలు. అయితే ఎక్కడ దొరుకుతాయి? లోకంలో దొరకవు. జిమ్ముకు పోతే బలం వస్తుంది శారీరకంగా ఏమో. 3 రోజులు నీకు అనారోగ్యం అయితే మళ్ళీ బలం ఎటుపోతుందో తెలియదు. అది శారీరక బలం కాదు, ఆత్మీయ బలం, సౌందర్యము. అందం వ్యర్థము, సౌందర్యము వ్యర్థము. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. ఎంతకాలం ఇది? 30-35 సంవత్సరాలు రాగానే నీ సౌందర్యం ఏమైపోతుందో తెలియదు. ఒకప్పుడు అబ్బా ఎంత అందంగా ఉండేవాడయ్యా, ఇప్పుడు ఏమైపోయింది అందం? 60 సంవత్సరాలు వచ్చిల్లా మట్టిలో కలిసిపోయే కాలం దగ్గర పడిల్లా. వ్యర్థం, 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 వ్యర్థమైన దానికోసం బల సౌందర్యములు, ఈ ఆత్మీయ సౌందర్యము ఇక్కడ చెప్పేది. ఈ బల సౌందర్యములు, ఘనత ప్రభావములు ప్రభు సన్నిధిలో ఉన్నాయి. ప్రియులారా, రండి దేవుని ఆరాధింతాము. కూడి సమాజముగా కూడి ప్రభువును ఆరాధించి పరలోకాశీర్వాదాలు పొందుదముగాక. హల్లెలూయా. ఘనత ప్రభావములు, బల సౌందర్యములు ఆయన సన్నిధిలో ఉన్నవి. వాటిని మనము పొందుదుముగాక. రండి దేవుని ఆరాధిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ దినము నానా ప్రతి ఒక్క బిడ్డ మీ పరిశుద్ధ ఆలయంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. స్తోత్రం.